Love Today, Return of the Dragon లాంటి విజయవంతమైన చిత్రాలతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యాడు కోలీవుడ్ యంగ్ నటుడు ప్రదీప్ రంగనాథన్. ఈ దీపావళి బరిలో డ్యూడ్ అనే సినిమాతో బాక్సాఫీస్ ముందుకు వచ్చాడు. ఈ సినిమా సూపర్ టాక్ సంపాదించుకుంది. అఫీషియల్గా మూడో రోజు కలెక్షన్స్ కూడా వచ్చేసాయి. మరి నేడు నాలుగో రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయో పండుగ రోజు టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ ప్రకారం చూద్దాం. ఈ సినిమాకి 2 రోజులకి 45 కోట్ల వసూళ్లు వచ్చాయి. 3 రోజులకి 66 కోట్ల రూపాయల వసూళ్లు దాటింది ఈ సినిమా. ఇక నాలుగో రోజుకి మొత్తం 85 కోట్ల రూపాయల వసూళ్లు దాటవచ్చు అంటున్నారు అనలిస్టులు. ఇక ఈ సినిమా 100 కోట్ల క్లబ్లోకి ఈజీగా మరో 2 రోజుల్లో చేరే అవకాశం ఉంది, స్పష్టంగా కనిపిస్తోంది వసూళ్ల పరంగా చూస్తే. ఇప్పటికే ఓవర్సీస్ మార్కెట్లో $6 లక్షల వసూళ్లు దాటాయి. నార్త్ అమెరికాలో అయితే సూపర్ కలెక్షన్స్ తీసుకువస్తోంది ఈ సినిమా. ఈ సినిమా స్టోరీ వైజ్ చూస్తే పశుసంవర్ధక శాఖ మంత్రి ఆదికేశవులు శరత్ కుమార్ కుమార్తె కుందన మితాబిజు. ఆమెకు చిన్నప్పటి నుంచి తన మేనత్త కొడుకు గగన్ ప్రదీప్ రంగనాథన్ అంటే ఇష్టం. అతను మాత్రం స్కూల్లో ఒక అమ్మాయిని, కాలేజీలో మరో అమ్మాయిని ప్రేమించి విఫలమవుతాడు. 2 వరుస బ్రేకప్ల తర్వాత గగన్కు కుందన తన మనసులో ప్రేమ చెప్తుంది, పెళ్లి చేసుకోవాలని కోరుతుంది. అతను నిరాకరిస్తాడు. దీంతో ఆ బాధ నుంచి బయటపడడం కోసం కుందన కొన్నాళ్లు బెంగళూరు వెళ్తుంది. అలా దూరమయ్యాక తనపై ఆమెకున్న ప్రేమ గగన్కు అర్థమవుతుంది. తన మేనమామకు చెప్పి పెళ్లి చేయాలని కోరతాడు. కుందన తండ్రి అంగీకరిస్తాడా? మరదలు మరో కుర్రాన్ని ప్రేమించిందో తెలిసి గగన్ ఆమెను పెళ్లి చేసుకోవడానికి కారణమేంటి? ఈ విషయాలన్నీ వెండి తెరపై చూసి తెలుసుకోవాల్సిందే. ఇక గగన్ పాత్రలో ప్రదీప్ రంగనాథన్ అద్భుతంగా చేశాడు. ఆరంభంలో జులైలా, తర్వాత ప్రేమించిన అమ్మాయి కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడే పరిణితి ఉన్న వ్యక్తిగా భిన్న కోణంలో ఆకట్టుకున్నాడు. యూత్కి బాగా నచ్చుతోంది ఈ సినిమా. 4 రోజుల్లోనే ఈ సినిమా చెప్పాలంటే 80 కోట్ల మార్క్ అయితే దాటుతోంది. కుందనగా మమితా బైజు సహసిద్ధమైన నటనతో కట్టిపడేసింది. ఇక శరత్ కుమార్ పాత్రను తొలుత సరదాగా చూపించిన మరో కోణం బయటకు వచ్చాక కథ స్వరూపమే మారిపోయింది. డ్యూడ్ చెప్పాలంటే దీవాళికి బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. ఇక ఫస్ట్ డే అయితే 22 కోట్లు వసూళ్లు తీసుకువచ్చింది. అదే జోష్ని రెండో రోజు మూడో రోజు కూడా చూపించింది. ఇక ఫస్ట్ డే చూసుకున్నట్లయితే 10 కోట్లకు పైగా నెట్ వసూళ్లు వచ్చే రెండో రోజు ఈ వసూళ్లు దాటాయి. రెండో రోజు దాదాపు నెట్ వసూళ్లే 12 కోట్లు దాటాయి. Love Today, Return of the Dragon మూవీస్తో పాటు డ్యూడ్తో హ్యాట్రిక్ విజయాన్ని అందుకున్నాడు యంగ్ హీరో ప్రదీప్. ఈ సక్సెస్తో ఫుల్ జోష్లో ఉన్నాడు. మొత్తానికి ఈ సినిమా అయితే యూత్ని బాగా ఆకట్టుకుంటోంది. మంచి స్టోరీ లైన్ అంటూ దర్శకుడు కూడా ప్రతి ఒక్కరూ ప్రశంసలు కురిపిస్తున్నారు.